ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎలాంటి సందేశాన్ని తీసుకొచ్చారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఈ గురువారం రోజున నీకోసం ఒక వరాన్ని అందించాను బిడ్డా. నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నది ఇదే. ఈ క్షణమే ఇది విని తెలుసుకో అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారు? గురువారం రోజున ఎలాంటి గురువారాన్ని మనకి అందించబోతున్నారో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? తల్లి, ఇక ఎందుకు ఆలస్యం? ఇప్పుడే నీ బాబా చెప్పే ఈ వార్తని శ్రద్ధగా విను. ఈ సందేశం విన్నావంటే ఈరోజు ఈ గురువారం రోజున నీకోసం ఒక గురువరాన్ని తీసుకొచ్చానమ్మా. నీ Sai మీద నమ్మకముంటే వెంటనే విను. ఆఖరిలో నువ్వు నాకు ధన్యవాదములు కూడా చెబుతావు. అవును బిడ్డా, నా ఆశీర్వాదం అనుగ్రహం నీకు ఎప్పుడూ అందిస్తున్నాను కదా. నేను నీతో పాటే ఉన్నాను కదా బిడ్డా. ఈరోజు నీ మనసుతో మాట్లాడాలనే వచ్చాను. కాస్త ఓపికతో ఉంటావా అమ్మా? అన్ని విషయాలు కూడా నీకు వివరించి చెబుతాను. గుర్తుపెట్టుకో తల్లి, అన్ని సమయాలలో నీ మీద ప్రేమాభిమానం నిజంగా చూపించేవారి మీద నువ్వు కూడా అభిమానంగా ఉండు. వారు కూడా కొద్దిగా చెడ్డవారేమో అనే అనుమానం అనేది అస్సలు పెట్టుకోవద్దమ్మా. ఎందుకంటే ఈ లోకంలో అన్ని రకాలైన మనుషులుంటారు. అందరూ మనుషులు, అలానే అందరి మనసులు ఒకే విధంగా ఉండవు కదా. నువ్వు ప్రేమ చూపించినప్పుడు కొద్దిగా ఎవరైనా సరే ప్రేమ నువ్వు కూడా ఎదురు చూస్తున్నావు కదా. తప్పులేదమ్మా, కానీ అలా ఎప్పుడూ కూడా ఎదురు చూడకు. ఎందుకంటే వారి దగ్గర నుంచి నువ్వు చూపించినంత ప్రేమ రానప్పుడు బాధపడతావు. తల్లి, మనసు అనేది నీ మనసు ఒక పసిబిడ్డ లాంటిది. మనసుకి బాధ కలిగితే కృంగిపోతుంది కదా. ఏ బంధంతో అయినా సరే ఇలాంటి సంబంధం అనేది బాధింపు ఏర్పడినప్పుడు నీ మనసుని ఆరుదలగా సమాధానం చెప్పుకోమ్మా. అందుకే అన్ని చోట్ల ఇలానే ఉంటుంది అని చెప్పలేం కదా. కాబట్టి అధిక ప్రేమ మాత్రం ఎప్పుడూ వద్దు బిడ్డా. నిదానంగా నువ్వు ఆలోచించి నడుచుకో. ఇవన్నీ పెద్దగా పట్టించుకొని నీ మనసుని ఆవేదానికి గురి చేసుకోవద్దమ్మా. ముందు నీ లక్ష్యంపై గురిపెట్టు. నువ్వు ఏదైతే సాధించాలి అనుకుంటున్నావో దానిపైన శ్రద్ధ పెట్టు. అప్పుడే కదా నువ్వు ఏదైనా సరే సాధించాలి అనుకున్నది సాధించగలగవు. దానికోసం నువ్వు ఆరాట పడుతున్నావు కదా, ఇక అది ఆనందంగా అందుకోమ్మా. నీ కోరికలు అన్నీ ఒకరోజు తప్పకుండా తీరుతాయి. నీ మనసులోని బాధ, కోరిక నీకు తెలియకుండా ఉంటుందా చెప్పు? తప్పకుండా నీకు అన్నీ తెలుసు, నాకు కూడా తెలుసమ్మా. నువ్వు సంతోషపడేలా అన్ని విషయాలు జరుగుతాయి. ఇక ఇప్పుడు నీ స్థితి అంతా మారుతుంది బిడ్డా. నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. సంతోషాలు ఇక నీకు కలగజేస్తాను. నీకు నీకు అంతా సుఖంగా సంతోషంగా ఉంటుంది బిడ్డా. బాబా, మీరు రోజు ఇలానే అంటున్నారు తప్పితే మీ మాటలు విన్నంతసేపు మనసు హాయిగా ఉంటుంది. కానీ ఎప్పుడు కూడా మళ్ళీ అదే కష్టాలు, బాధలు, మనసులో అలజడి ఇవే నాకు ఎదురవుతున్నాయి. నేను మీతో మొరపెట్టుకున్న విషయం నాకు తీర్చండి బాబా అంటున్నావు కదా. నీ బాధలు, నొప్పి అంతా కూడా నేను తీరుస్తానమ్మా. అందరి మనుషులకు అనుకూలం వ్యతిరేకమనే సందర్భాలు అనేటివి వస్తుంటాయి, పోతుంటాయి. ఇక అనుకూల కాలంలో నీ బాబా అనుగ్రహం నీకు సులభంగా దొరుకుతుంది బిడ్డా. కానీ తల్లి, నీకున్న వ్యతిరేక సమయంలో నువ్వు నా కనుచూపు మేరల్లో ఉన్నా కూడా నా అనుగ్రహం దొరకదు. నీ మనసు నాకు దూరంగా అనిపిస్తుంది. నేను చెప్పే మాటలు ఏవి కూడా నీకు వినిపించవమ్మా. వ్యతిరేక సమయంలో అంతా కూడా వ్యతిరేక కాలం కట్టుబాటులో ఉంటుంది బిడ్డా. జాగ్రత్తగా ఉండు. అలాంటి సమయంలో నేను నీకు సింహాసనం వేసి తయారుగా కూర్చుని ఉంటాను. కానీ నీ వ్యతిరేకత కాలం అనేది నన్ను నువ్వు చూడలేకపోతున్నావు. ఇదే తల్లి నీకు చెడు కాలం అనేది. నా బిడ్డవైన నిన్ను ఇంత వ్యతిరేకత కాలం నుంచి బయటపడేయడానికి నేను అనుక్షణం పోరాడుతూనే ఉన్నానమ్మా. కాబట్టి బిడ్డ, నువ్వు దేనికి భయపడకు. కాస్త ఓపికగా శాంతంగా ఉండు చాలు. శాంతంగా ఉన్న నా బిడ్డని కాపాడుకునేందుకు నేను ఎన్నో రూపాలు ఎత్తుతూ ఉంటాను. నిన్ను ఎదగనీయకుండా, నీలో వ్యతిరేక ఆలోచనలన్నిటినీ కూడా ఎదగనీయకుండా చేస్తాను. వ్యతిరేక సమయం నుంచి నిన్ను నేను పూర్తిగా విడుదల చేస్తానమ్మా. ఇది నీ Sai ఇస్తున్న సత్యవాక్కు. ఇక నీ మనసులో ఉన్న ఆలోచనల వల్ల నీ మనసునే నువ్వు గాయపరుచుకుంటూ ఉన్నావు కదా. ఇక ఆ యొక్క గాయం అనేది మానుపోవాలంటే నీకు బాధ అనే ఒక కష్టాన్ని ఎదుర్కోవాల్సి ఉంటుంది. గుర్తుపెట్టుకోమ్మా, బాధ ఉన్నవారు గాయం చేస్తే వదులుతానా చెప్పు?
వారికి వారి సంగతి నేను చూసుకుంటాను. ఎవరైనా సరే తల్లి నిన్ను తొక్కాలి, అలానే నీకు ఏదైనా సరే చెడు చేసి నీకు చెడు కల్పించాలి అని చూస్తే మాత్రం నువ్వు వాళ్ళని ఏమీ చేయాల్సిన అవసరం లేదు. వారి మీద నువ్వు ప్రతీకారం కూడా తీర్చుకోవద్దు. అలా చేస్తే వారికే కదా, వారికి నీకు ఏం వ్యత్యాసం ఉంటుంది చెప్పు? నువ్వు ఈ Sai బిడ్డవి. ప్రతీకారం ఇవన్నీ కూడా నువ్వు తీర్చుకోవాల్సిన అవసరం లేదమ్మా. తీర్పు ఏవి కూడా వద్దు. అలాంటి గుణం కలవారు అన్నీ వదిలేసే తల్లి. నువ్వు మంచి గుణం కలదానివి, మంచి గుణగల దానివి నువ్వు. నీ మనస్తత్వం వేరు, వాళ్ళ మనస్తత్వం వేరు. అలా చేస్తే వారు వేరు, నువ్వు వేరు ఎలా అవుతావు తల్లి? ఇద్దరూ ఒకటే కదా అయిపోతారు. కాబట్టి అలా అవ్వడం నీ బాబాకి ఎంత మాత్రం కూడా ఇష్టం లేదమ్మా. ఎప్పుడూ కూడా నువ్వు నా బిడ్డవి, Sai బిడ్డవి. నువ్వు ఒకరి ముందు ఎప్పుడు గొప్పగానే ఉండాలి. నా బిడ్డ వైపు నుంచే ఆలోచనలు చేయాలి. నీ స్థానాన్ని నువ్వు పోగొట్టుకుంటే నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను చెప్పు? ఊరుకోను. ఎందుకంటే నీకు అండగా నీ బాబా ఉన్నారు. కాబట్టి దేనిని కూడా తలుచుకొని తలుచుకొని బాధపడకు. ఎలాంటి సందర్భంలోనూ కంటి నీరు పెట్టుకోవద్దమ్మా. ఇక నువ్వు పరితపిస్తున్న కోరిక ఆ కాలం వచ్చేసింది. అది నెరవేరే కాలం అతి త్వరలోనే ఉంది బిడ్డ. నీ ప్రశ్నలన్నిటికీ కూడా బదులు దొరకబోతుంది. నీకు వచ్చే మంచి సమాధానం కూడా నచ్చబోతుంది, దొరుకుతుంది. ఇక జరిగేదంతా కూడా నీ మంచికే అని నమ్ము తల్లి. నువ్వు మంచి తలిస్తే మంచే జరుగుతుంది, చెడు తలిస్తే అది చెడే కదా మిగులుతుంది. నీకు అనుకూలమైన కాలం వరకు మంచినే తలుస్తూ ఉండు. ఖచ్చితంగా నీకు అంతా కూడా మంచే జరుగుతుంది. నీ బాబా ఆశీర్వాదం నీకు ఎప్పుడూ ఉంది కదా, ధైర్యంగా ఉండు. ఈ గురువారం రోజున నీకు గురువాకుని అందించాను. ఇక నువ్వు ఎలాంటి దిగులు కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. సంతోషంగా ఉండు బిడ్డ. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా. ఈ గురువారం నీకు తప్పకుండా అందుతుంది. నీకు సంతోషంగా ఉండు. నువ్వు కోరుకున్న సంతానము, కళ్యాణ యోగము అన్నీ కూడా నీకు ప్రాప్తిస్తాయి. నువ్వు కోరుకుంటున్న మంచి ఉద్యోగం కూడా నీకు దొరకబోతుందమ్మా. వ్యాపారంలో మంచిగా లాభాలు కూడా పొందబోతున్నావు. నీ బాబా నీకు చెప్పారు, హామీ ఇస్తున్నారు అంటే ఇక ఇందులో ఎలాంటి సందేహమూ లేదు. ఎప్పుడు కూడా న్యాయం వైపే నడుస్తున్న నా బిడ్డకి ఎప్పుడు కూడా న్యాయమే జరుగుతుంది. ఇది నీ Sai సత్యవాకు తల్లి, తప్పకుండా అలానే జరిగి తీరుతుంది. ఇక ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూసారు కదండి, ఈరోజు బాబాగారు చాలా చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకువచ్చారు. మరి ఈరోజు బాబాగారు మన కోసం తీసుకొచ్చిన ఈ గురువరాన్ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.